Hi guys, welcome to our channel. Bigg Boss season ఎయిట్లో మరో ఎలిమినేషన్ పూర్తయింది. ఇక ఎలిమినేషన్ ప్రాసెస్ విష్ణుప్రియ అలాగే అభయ్కి జరిగినట్టు తెలిసిందే. ఇక అభయ్ నువ్వు ఎలిమినేట్, విష్ణుప్రియ నువ్వు సేవ్ అనగానే ఒక్కసారిగా అభయ్ చాలా ఎమోషనల్ అయ్యాడు. ఇక అభయ్ నీ కోసం నేను వెయిట్ చేస్తాను, స్టేజ్ మీదకి హౌస్లో ఉన్న వాళ్ళకి బాయ్ చెప్పేసి వచ్చి అనడంతో హౌస్లో అందరికీ బాయ్ చెప్పేసి వస్తున్న తరుణంలో నిఖిల్ ఒక్కసారిగా వెళ్ళి అభయ్ని పట్టుకొని చాలా ఎమోషనల్ అయ్యాడు. నిజంగా నువ్వు టాప్ ఫైవ్ కంటెస్టెంట్ అనియా, ఏది జరిగిందో ఎక్కడ జరిగిందనేది తప్పు తెలియదు, కానీ ఇలా జరగడం అనేది మమ్మల్ని అందరినీ చాలా బాధ పెట్టే విషయం అని చెప్పడంతో ఏదైనా మన మంచికే నిఖిల్, నువ్వు ఎక్కువ ఫీల్ అవ్వద్దంటూ చెప్పుకొచ్చాడు. ఇక అభయ్ బయటకు వస్తున్న సమయంలో నిఖిల్ని పక్కకు తీసుకెళ్ళి, నిఖిల్ నేను ఒకటే నీకు చెప్తున్నాను, నాకు హౌస్లో బాగా కనెక్ట్ అయిన పర్సన్లో నువ్వొక్కడివి కాబట్టి నువ్వు గేమ్ చాలా బాగా ఆడతావు, ఎక్కువగా సోనియాతో పెట్టుకోకు, సోనియా వల్ల నువ్వు చాలా డల్ అయిపోతున్నావు అప్పుడప్పుడు, హౌస్లో ఉన్న హౌస్మేట్స్ కూడా అదే అనుకుంటున్నాడు, సోనియా ఏది చెప్తే నిఖిల్ అదే చేస్తాడని, కాబట్టి నువ్వు అలా పోర్ట్రేట్ అవ్వద్దు అంటూ నిఖిల్కి సోనియా గురించి చెప్పుకొచ్చాడు. మరొక విషయం మర్చిపోద్దు, నువ్వు టాస్క్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పడతావు, ఎవడైనా సరే ఇచ్చి పడేసే, ఈ సీజన్ విన్నర్ నువ్వవ్వాలి, బయటకు వచ్చిన తర్వాత ధూమ్ ధామ్గా పార్టీ చేసుకోవాలి, సో ఎక్కువ ఫీల్ అవ్వద్దు నిఖిల్ అంటూ చెప్పుకొచ్చాడు. అలాగే కొంచెం సోనియాకి దూరంగా ఉండు, నువ్వే అంటున్నావు కదా నా పర్సనల్ లైఫ్లో ఇన్వాల్వ్ అయిపోతుందని, మరీ ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వకుండా చూసుకో, ఒక్కసారి నెగిటివ్ వెళ్తే మనం పాజిటివ్ ఎంత చేసినా అది అవ్వదు, నా విషయంలో నీకు ఆల్రెడీ చూసావు కాబట్టి ఇక్కడి నుంచన్నా నువ్వు కొంచెం సోనియాకి దూరంగా ఉండి నీ ఆటపై ఇంకా ఫోకస్ పడితే నిన్ను తలదన్నేవాడు బిగ్ బాస్ హౌస్లోనే కాదు వచ్చేవాడు కూడా లేడు అంటూ తనకి మంచి ధైర్యాన్నిచ్చి అభయ్ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చేశాడు. మరి మొత్తంగా బిగ్ బాస్ హౌస్లో తన ప్రయాణాన్ని ముగించుకొని వస్తూ వస్తూ నిఖిల్కి చెప్పిన మాటలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేసి తెలియచేయండి. ఏదేమైనా సరే నిఖిల్కి అలాగే అభయ్కి మంచి బాండింగ్ అనేది ఉండేది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.